లక్షలు సంపాదించవచ్చంటే నమ్మాడు. ఆర్మీలో సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగమంటే దేశం కాని దేశం వెళ్లాడు. తీరా అక్కడికి వెళ్లాక నేరుగా సైన్యంలో చేర్చుకున్నారు. సైనిక శిక్షణ ఇచ్చి యుద్ధంలో సైన్యంతో కలిసి పనిచేయించారు. స్వదేశానికి ఇక తిరిగి వెళతానో లేనోనని ఆ యువకుడు ఆశలు వదులుకున్నాడు. కానీ కుటుంబ సభ్యులు అతని కోసం అవకాశమున్న ప్రభుత్వ పెద్దలందరినీ కలిశారు. చివరకు ప్రధాని మోదీ చొరవతో ఆ యువకుడు ఇంటికి చేరుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో చిక్కుకొని 9 నెలల తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చిన నారాయణపేట జిల్లా యువకుడిపై ETV ప్రత్యేక కథనం.
లక్షలు సంపాదించే ఉద్యోగమని చెప్తే వెళ్లి రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో చిక్కుకుని 9 నెలల తర్వాత తిరిగి స్వదేశానికి సురక్షితంగా చేరుకున్నాడు నారాయణపేట జిల్లా కేంద్రానికి చెందిన యువకుడు సూఫియన్. స్వదేశానికి తిరిగి రాలేనేమో అని ఆశలు వదులుకున్న తనకు ఇంటికి తిరిగి రావడం నిజంగా ఓ పునర్జన్మ అని చెబుతున్నాడు. నారాయణపేట జిల్లా కేంద్రానికి చెందిన జహూర్, నసీం బేగంల రెండో కుమారుడు సోఫియన్ 2 ఏళ్లుగా దుబాయ్లో పనిచేసేవాడు. అతనికి అక్కడ పరిచయమైన ఓ ఏజెంట్ దుబాయ్లో వేల సంపాదన కంటే రష్యాలో పనిచేస్తే లక్షల్లో సంపాదించవచ్చని నమ్మించాడు. ఆర్మీలో సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగమని, ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పాడు. ఉద్యోగం కావాలంటే 3 లక్షల రూపాయలు చెల్లించాలని కోరాడు. కాగా దుబాయ్లో సంపాదించిన సొమ్ము 3 లక్షలు చెల్లించి రష్యాకు వెళ్లేందుకు సిద్ధమయ్యాడు సోఫియన్. మధ్యలో విరామం రావడంతో 15 రోజులు సొంత పట్టణం నారాయణపేటలో కుటుంబ సభ్యులతో గడిపాడు. గత ఏడాది నవంబర్లో రష్యా చేరుకున్నాడు. సపోర్టింగ్ స్టాఫ్ అని చెప్పిన అక్కడి మధ్యవర్తులు నేరుగా సైన్యంలోకి పంపించారు. సైనిక శిక్షణ అందించారు. రష్యాకు వెళ్లిన సోఫియన్ నుంచి కుటుంబ సభ్యులకు ఎలాంటి సమాచారం లేదు. 25 రోజుల తర్వాత ఫోన్ అందుబాటులోకి రావడంతో తనను సైన్యంలో చేర్చుకున్నారని, ఇక ఇంటికి తిరిగి రాలేనేమోనని తల్లిదండ్రులకు, సోదరునికి సమాచారం చేరవేశాడు.
हम लोग को जंगल में लेके गए, रात में ही लेके गए। कहाँ लेके जा रहे, किधर लेके जा रहे, कुछ लोकेशन हम लोग के पास नहीं था। वहाँ पे पहुँचने के बाद फिर एक दिन वहाँ पे रात में रहने के बाद सुबह में हम लोग को ट्रेनिंग के लिए लेके गए। गन वगैरह हम लोग को दिला के फिर वहाँ पे ट्रेनिंग करवाए हम लोग। सेकंड सेकंड में बमबारी होती थी, सो भी नहीं पाते थे क्योंकि मिसाइल आते रहता था। यूक्रेन का जो भी मिसाइल है रशिया को आते रहता था। फायरिंग इधर से भी होती थी, उधर से भी होती थी, मिसाइल भी आते थे। कब हमारे पास ऊपर आके गिरेंगे, कब क्या होता मालूम नहीं था। बहुत पोजीशन डेंजर था, नहीं रह सकते थे उधर। उस पोजीशन में तो मैं बहुत डेंजर था, बहुत परेशान था, ताकि मैं उम्मीद हार गया था। मैं लौटूंगा नहीं लौटूंगा, मेरे साथ क्या होता बोल के मैं सोचा भी नहीं था इधर आऊँगा फिर बोल के। पीएम मोदी जी का और जयशंकर सर जो भी एम्बेसी का है, असद साहब और इंडियन एम्बेसी, हमारे नारायणपेट के जो भी कमेटी है, MLA madam, CM जी, उन सभी का सब बहुत बहुत thank you.
సైన్యంలో బలవంతంగా చేర్చుకున్నారని తెలుసుకున్న కుటుంబ సభ్యులు అతణ్ణి తిరిగి స్వదేశానికి రప్పించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. స్థానిక ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి, ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సహా భారత రాయబార కార్యాలయానికి వెళ్లి ఎలాగైనా సోఫియన్ను స్వదేశానికి రప్పించాలని విజ్ఞప్తులు చేశారు. కేంద్ర ప్రభుత్వ చొరవతో రష్యా సైన్యంలో పనిచేస్తున్న సోఫియన్ ఈ నెల 13న సాయంత్రం సొంతూరు నారాయణపేటకు చేరుకున్నాడు.
హైదరాబాద్ ఓవైసీ దగ్గర పోయినాం. ఆడ మాట్లాడితే ఆయన అప్పటికప్పుడే ఢిల్లీ అది ఎంబీసీకి ఫోన్ చేసిండు ఆయన. సరే చూద్దామని చెప్పిండు. మోదీ సార్ కూడా పోయొచ్చిండు. పోయొచ్చినా చెప్పిండు, ఎవరైతే ఉన్నారో ఇండియా వాళ్ళు అందరికి పంపించాలని చెప్పిండు. మా కొడుకు ఫోన్ చేస్తే ఏం లేదు ఇప్పుడు అవుతుంది, ఎట్లన్నా వస్తా కోషిష్ చేస్తా అని చెప్పిండు. ఎయిర్పోర్ట్ పోయి తీసుకుని వచ్చినాం. మనకి క్షేమంగానే వచ్చిండు. ఇంకా బాగుంది, అంతా గవర్నమెంట్ సహాయం ఇచ్చింది మాకు, చాలా చాలా సహాయం చేసింది. సరే అంతే మాకు వచ్చిండు మా అబ్బాయి మా ఇంటికి వచ్చిండు.
रेवंत रेड्डी से, मोदी सरकार से, ओवैसी साहब से, सब कैसे हमारा बच्चा आया तेलंगाना को, बहुत बहुत शुक्रिया। 9 महीने से बहुत बहुत हम परेशान हो गए। 9 महीने से अब भी आया बच्चा, बहुत बहुत खुशी की बात है। 9 महीने से मेरा बच्चा उधर ही था रशिया में, कैसा था कैसा नहीं, नहीं मालूम। फिर दूसरा जन्म लेके आए सरकार हुआ बच्चे को देख के बहुत खुशी हुई, बहुत खुशी की बात है।
ఈ ఏడాది జులైలో రష్యా సైన్యంలో పనిచేస్తున్న భారతీయులను సురక్షితంగా వీలైనంత త్వరగా భారత్కు పంపాలని ప్రధాని మోదీ పుతిన్ను విజ్ఞప్తి చేయడంతో తన సోదరుడు ఇంటికి రాగలిగాడని సల్మాన్ సయ్యద్ తెలిపాడు. సైన్యానికి అండగా ఉండటం, యుద్ధంలో వారికి కావలసిన సహకారం అందించడం, నిద్రాహారాలు మాని రేయింబవళ్లు పనిచేయాల్సి వచ్చిందని తన సోదరుడు చెప్పాడని సల్మాన్ సయ్యద్ వివరించాడు. రష్యా సైనిక శిబిరాల్లో 9 నెలలు పనిచేయగా 2 నెలల వేతనం మాత్రమే చెల్లించారని, అవి అక్కడి ఖర్చులకు సరిపోయాయని పేర్కొన్నాడు. మిగతా జీతం కోసం రష్యా అధికారులను సంప్రదించగా భారత్ చేరుకున్న 2-3 నెలల్లో బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చెప్పినట్లు సోఫియన్ సోదరుడు వెల్లడించాడు.
स्टेप बाय स्टेप काम होते गए। हम दिल्ली भी गए थे 2 बार, तो वहाँ पे भी हमको एम्बेसी में बातचीत हो गई और वो बात मोदी जी तक गई। तो मोदी जी ने पुतिन जी के सामने सारे बातें रखे। पुतिन जी ने भी सारे बातें, सारे वीडियोस वगैरह देख के उन्होंने भी अपने बात को माना और सही सलामत आज हमारा भाई को वापस भेज दिए। तो हम यही शुक्रिया अदा करते हैं कि सारे मीडिया का, असद साहब का और एक जो राजा पठान जो है पंजाब से उनका, उन्होंने भी बहुत सारी मदद करी मॉस्को में।
దేశం కాని దేశం వెళ్లి యుద్ధంలో చిక్కుకుని వస్తాడో రాడో అనుకున్న సోఫియన్ సురక్షితంగా ఇంటికి చేరుకోవడంతో ఆ కుటుంబంలో ఆనందం వెల్లివిరిసింది.